Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అయ్యో అయ్యో అయ్యయ్యో అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఏం జరిగింది అంటారా? ఇంతకన్నా ఏం జరగాలండి బాబు మా బొంద అని కింద మీద పడి దొర్లుతున్నారు. ఇక మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే మనకు తెలుసు కదా, మోహన్ బాబు అంకుల్ అంటే క్రమశిక్షణ అని, క్రమశిక్షణ అంటే మోహన్ బాబు అంకులు అని. అట్టా అంటే మన పెదరాయుడు మోహన్ బాబు అంకుల్ కొట్టాడు అని పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. ఎవరు పెట్టింది, ఎవరో బడుగ్గాయ్ అంటారా? ఇది నిజంగా షాక్ అండి బాబు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎందుకంటే ఈ కేసు పెట్టింది ఇంకెవరో కాదు, మన పెదరాయుడు చిన్న కొడుకు అయిన మన మంచు మనోజ్ అనియ. ఏంటి అవాక్కయ్యారా? నిజంగా ఇది నిజమండి బాబు, నమ్మి తీరాల్సిన నిజమేనండి బాబు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎందుకంటే పొద్దు నుంచి ఏ టీవీ ఛానల్ పెట్టినా ఇదే న్యూస్ కాబట్టి. ఇక ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, నన్ను కూడా మనోజ్ అన్నయ్య కొట్టాడు అని మన పెదరాయుడు సైతం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం ఇంకా పెద్ద షాక్. చెప్పాలంటే ఇది షాక్లకే పెద్ద షాక్ అన్నమాట. అంటే ఓవరాల్గా మోహన్ బాబు అంకుల్ ఇంకా మనోజ్ అన్నయ్యలు బాగా కొట్టేసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకరిపైన ఒకరు కేసులు పెట్టుకున్నారన్నమాట. నిజంగా టాలీవుడ్ ప్రపంచకం ఈ సంఘటనని జీర్ణించుకోలేకపోతుందని చెప్పాలి. ఇక ఇన్వెస్టిగేషన్లోకి దిగిన మన ట్రేడ్ పండితులు చెప్పేదేమంటే, మోహన్ బాబు అంకుల్ ఇంట్లో శాన్నాళ్ళ నుంచి ఆస్తి తగాదాలు నడుస్తున్నాయంట. ఇక ఆ మధ్య మనోజ్ అన్నయ్య సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాక ఆ వివాదాలు ఇంకా తీవ్రతరం దాల్చాయని అంటున్నారు. మీకు గుర్తుంటే అప్పట్లో మనోజ్ అన్నయ్య ఇంటికి వెళ్ళి విష్ణు అన్నయ్య పెద్ద గొడవ చేశాడు. దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి చాలా బాధపడ్డాడు మనోజ్ అన్నయ్య అప్పట్లో. కానీ తర్వాత అది మంచు వెబ్ సిరీస్ కోసం చేసిన ప్రోమో అని విష్ణు అన్నయ్య కవర్ చేసేసుకున్నాడు. కానీ అది రియల్ ఫైటే అని ఈ రోజు జరిగిన సంఘటన చూశాక అర్థమవుతోంది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మిగతా ఆస్తులు ఎలా ఉన్నా మోహన్ బాబు ఇన్స్టిట్యూషన్స్ దగ్గరే ఇప్పుడు జగడమంతా జరుగుతోందని తెలియవచ్చింది. ఈ మధ్య కూడా మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమంగా విద్యార్థుల నుంచి ఫీజులు బలవంతంగా వసూలు చేస్తున్నారని స్టూడెంట్ యూనియన్స్ ధర్నాకి దిగిన సందర్భంలో వాళ్ళకు సపోర్ట్గా మంచు అన్నయ్య ట్వీట్ వేసినప్పుడే మంచు ఇంట్లో సంథింగ్ సంథింగ్ అని అనుకున్నారు అంతా. ఇప్పుడు ఈ తండ్రి కొడుకుల ముష్టి యుద్ధం చూశాక ఆస్తి తగాదాలు చాలా తీవ్రంగా ఉన్నాయని అర్థమవుతోంది. ఇప్పుడు పోలీసులు 2 కేసులను ఫైల్ చేసి మోహన్ బాబు అంకుల్ ఇంటికెళ్ళి ఏంటి మ్యాటర్ అని దర్యాప్తు చేస్తున్నారంట. ఇక మనోజ్ అన్నయ్య ఫిర్యాదు ప్రకారం మోహన్ బాబు అంకుల్ తనని తీవ్రంగా కొట్టాడని, అంతేకాకుండా అడ్డు వచ్చిన తన భార్యను సైతం కొట్టాడని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక మోహన్ బాబు అంకులేమో ముందు వాడే కొట్టాడు, నేను కాదు అని ఫిర్యాదు చేయడం కొసమెరుపు. చూడాలి ఈ మంచు తుఫాన్ ఎలాంటి మలుపులు తిరుగుతుందో అని తీవ్రమైన టెన్షన్ పడుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj 2.0, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.